దేశం ఏమైందో బయట నుంచి చూస్తున్నా. చాలా ఒంటరితనాన్ని ఫీల్ అయ్యా. ఇక్కడ ఒక చెయ్యి ముట్టుకోవడానికి, ఒక మాట పంచుకోవడానికి, మనుషుల కోసం, మన వాళ్ళ కోసం ఆందోళన పడ్డా. అయితే మొన్న వచ్చాను. ఇవాళ ఈ సాయిబాబా సంస్మరణ సభ ఇక్కడ ఉంది అంటే, ఈ సభ ఒకసారి నేను అందరినీ కలవడానికి, ముట్టుకోవడానికి, కరచాలనం చేయడానికి నాకు ఉపకరిస్తుంది అనుకున్నా, అందుకని వచ్చాను. తర్వాత రెండు ఇంకా ముఖ్యమైనది మీనా కందస్వామిని వినాలని వచ్చాను. ఈ రోజున అసమ్మతి అనేది ఏమిటో, దానికి అసమ్మతి ఎందుకుంటుందో, ఆ అసమ్మతిని ఎందుకు మనం వ్యతిరేకించాలో, ముఖ్యంగా రచయితలు ఎందుకు వ్యతిరేకించాలో, సాహిత్య రచన ఎందుకు చెయ్యాలో, అది ఆచరణ రూపంలో చూపినవాడు సాయిబాబా. సమాజంలో అనేక పొరలల్లో ఉన్న అసమ్మతిని ఆయన గుర్తించాడు, అనేక సమస్యలను గుర్తించాడు. అసమ్మతికి వ్యతిరేకంగా మనుషుల్ని కలపటం ఎట్లా, ఒక దగ్గరికి తీసుకురావడం ఎట్లా, దానికోసం ఆయన పనిచేశాడు. ఆయన పనిచేసిన సంస్థలు, ఆయన ఒక సమస్య మీద పనిచేయడానికి కూడగట్టిన సంస్థలు అనేకం. అయితే ఈ అసమ్మతి లేకపోతే సమాజంలో మనకు ఒక అసంతృప్తి, ఒక సామాజిక న్యాయం లేనప్పుడు, ఒక న్యాయమైన సమాజం కోసం మాట్లాడకపోతే వాళ్ళు రచయితలు కారు. అందుకనే సమాజాన్ని ప్రజాస్వామికీకరించడంలో రచయితల పాత్ర గురించిన ఒక కన్సర్న్ నాకు ఉన్నది కనుక ఆ విషయం కందస్వామి మీనా మాట్లాడితే, అంటే యంగర్ జనరేషన్ మాట్లాడినప్పుడు విందాం, ఆ జనరేషన్ ఎట్లా దీనిని ముందుకు తీసుకుపోతుందో తెలుసుకుందామనేటువంటి దాంతో వచ్చాను. సాయిబాబాకి నివాళులు. సాయిబాబా ఉన్నాడు, సాయిబాబా విలువలు మనల్ని అందరినీ నడిపించేటువంటి విలువలని నమ్ముతూ సెలవు. మీనా కందస్వామి తనకి సూటబుల్ పర్సన్ దానిని ఆవిష్కరిస్తే అని చెప్పనని అనుకొని నిర్వాహకులను అడిగితే అందుకు అంగీకరించారు. Thanks చెప్తూ ఈ కార్యక్రమం మొత్తాన్ని రూపకల్పన చేస్తున్న మెర్సీ మార్గరెట్ ఉన్నది. మెర్సీ, నువ్వు వచ్చి ఒక రెండు నిమిషాలు దాన్ని పరిచయం చేయి, ఈ లోపల మన పోస్టర్ వచ్చేస్తుంది. అది.